హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ షేర్ చేయాలనుకుంటున్నాను. కోడికాళ్ళ pakodi అండి. ఇది కాళ్ళు ఇష్టంగా తినే వాళ్ళకి చాలా మంచి రెసిపీ అని చెప్పాలి. కోడికాళ్ళు చాలా మంది ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది అసలు ఇష్టపడరండి. ఇష్టపడే వాళ్ళ కోసమే ఈ రెసిపీ. ఇలా చేసి పెడితే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నీట్గా శుభ్రం చేసుకున్న కోడికాళ్ళను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, తగినంత కారం వేసుకోండి. నేను ఏ పకోడీకైనా కార్న్ఫ్లోర్ ఒక్కటే వేసుకుంటానండి, ఇంకా ఎటువంటి పొడులు వేయనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ ఒక్కటి చాలండి మనకి నూనె ఖరాబ్ అవ్వకుండా ఉండటానికి. ఇలా మ్యారినేట్ చేసేసుకుని, మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకుని మ్యారినేట్ చేసి పక్కన చేసుకోండి. ఉప్పు కారాలు మనకి ముక్కలకి బాగా పడతాయి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోండి.
అన్నమాట.
కొంచెం ముక్క మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్క కాళ్ళని ఇందులో వేసేసుకోండి. రెండు వైపులా తిప్పేసి నీట్గా కాల్ చేసుకోండి. అంటే ఈ రెసిపీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే చాలామంది కోడికాళ్ళు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారండి. మనం కార్న్ఫ్లోర్ ఒకటి వేస్తే చాలండి, ఏ పకోడీకైనా అసలు నూనె అనేది ఖరాబ్ అవ్వదనమాట. చికెన్, ఫిష్ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా నీట్గా ఫ్రై చేసేసుకొని చివరిగా కొంచెం కరివేపాకు కూడా చిట్టపట్లాడిన తర్వాత కాళ్ళల్లో వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా అనిపించిందో మీకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలాగే
మరిన్ని వంటల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.